మనము సింపుల్‌గా తయారు చేసుకోవడం అండి. ఇవైతే సింపుల్‌గా అంటే మన మనకి లైట్ వెయిట్‌గా వీటి మీద ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్‌గా కూడా మనము థ్రెడ్ చుట్టేసుకొని, మనము బ్యాంగిల్‌కి థ్రెడ్ చుట్టేసుకొని మనం ఇలా థ్రెడ్ చుట్టేసుకొని దీనికైతే గ్లూ అప్లై చేసి గ్లూ అప్లై చేసుకొని సింపుల్‌గానే అండి, ఎక్కువగా హెవీ కాదనమాట. మనం గ్లూ మాత్రం మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలండి ఎప్పుడైనా కానీ. సింపుల్‌గా బాగా హెవీగా ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. హెవీగా చేయటం కూడా చాలా టైం పడుతుందండి. అందుకనే మనము సింపుల్‌గా ఫస్ట్ సింపుల్‌గా నేర్చుకుంటే మనకి హెవీ అనేది అయితే ఉండదన్నమాట. మనం గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలండి సింపుల్‌గా అనమాట. మనం సింపుల్‌గా కూడా ఎలా చేసుకోవచ్చు, హెవీగా చాలామంది ఇష్ట హెవీగా ఇష్టపడరు కదా, వారి కోసం అనమాట. నేను డైమండ్ షేపు కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, డైమండ్ షేప్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. వీటిని వచ్చేసి మనము ఇలా నేను గ్లూ ఎక్కడైతే అప్లై చేశానో అక్కడ దాన్ని వాటిని అయితే ఇలా అంటించుకోవాలన్నమాట. సింపుల్ డిజైన్ అనమాట. కాకపోతే మనకి చాలా అంటే మధ్యలో బ్యాంగిల్స్ వేసుకుంటూ మట్టి బా మట్టి బ్యాంగిల్స్ వేసుకుంటూ ఈ సైడ్ బ్యాంగిల్స్ కానివ్వండి, లేకపోతే మీరు మట్టి గాజుల్లో కలిపి వేసుకోవడానికి కానీ సింపుల్గా ఉంటాయన్నమాట. చూడండి, అన్నీ హెవీగా అయినా కూడా హెవీగా ఉంటాయి కదా మనకి. ఇవి మధ్య మధ్యలో అవి హెవీ బ్యాంగిల్స్ మధ్యలో వేసుకున్న, అటు ఇటు సైడ్ వేసుకున్న ఇవి మాత్రం మధ్యలో వేసుకోవడానికి కూడా సింపుల్గా బాగుంటాయి అన్నమాట. మొత్తము రౌండ్గా పెట్టేసుకోవాలండి. చూడండి, మొత్తం కంప్లీట్గా పెట్టిన తర్వాత నేను లుక్ ఎలా ఉంటుంది అనేది అయితే ఒకసారి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా సింపుల్గానైతే మనము అంటించేసుకోవచ్చు అనమాట. ఇలా ఏ కుందన్స్ అయినా తీసుకోండి, ఇవి మాత్రము ఇంతకుముందు ఉన్న కుందన్స్ అండి. చూడండి, ఇలా కూడా మనము అన్నిటినీ కలిపేసి వేసేసుకోవచ్చు అనమాట. ఇలా మధ్య మధ్యలో అంటే బాగా హెవీగా ఇష్టపడని వాళ్ళు సింపుల్గా ఉంటాయి అన్నమాట. ఇవి హెవీ బ్యాంగిల్స్ మధ్యలో అంటే ఈ బ్యాంగిల్స్ మధ్యలో వేసుకొని హెవీగా వర్క్ ఉండే బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఇలా ఇవైతే ఇలా మనం చేసుకోవచ్చు అనమాట. అంటే శారీస్ మ్యాచింగ్కి సింపుల్గా తయారు చేసుకొని అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మనము ఇలా వద్దు హెవీగా అనుకుంటే కూడా ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఏ కలర్ అయినా తీసుకోండి, నేనైతే మెరూన్ తీసుకున్నా. మెరూన్ మీద ఇప్పుడు చాలా వరకు మనకి సిల్వర్కి సంబంధించిన వర్క్లు designs వస్తున్నాయి కదా, అందుకనే నేను నేను కూడా ఇలా బాగుంటుందని చెప్పేసి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లోనైతే మెరూన్ మీద చేశానండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. థ్రెడ్స్ అల్లటం అయితే మన ఛానల్లో ఉందండి, చూడండి బ్యాంగిల్కి ఎలా థ్రెడ్ అల్లాలనేది కూడా.